ఈరోజు Dhanussu Rashi Phalithalu. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇబ్బందులు అనేటివి ఏర్పడగలవు. అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. ఎక్కువగా పని ఒత్తిడి వలన విచారం, మానసికమైనటువంటి ఒక గురికి లోను కాగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలించక కొద్దిగా అశాంతికి లోనయ్యేటువంటి గ్రహచార స్థితి గలదు. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల చేత మనస్పర్ధలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ రోజు అమ్మకాలు కానీ కొనకాలు కానీ లేక ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టేవారికి కానీ ఈరోజు మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలిగించేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి లేక కొద్దిగా మనోవిచారానికి గురై అధికమైనటువంటి ఒక ఆర్థికమైన ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి Indonesia, America, France, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క గ్రహం యొక్క అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.